దానికి ఈరోజు మనమంతా ఇక్కడ ఉన్నాము. గౌరవ ముఖ్యమంత్రి గారి ఒక ఆలోచనతో ఏర్పాటైనటువంటి.
సాయాన్ని నేడు బటన్ నొక్కి వధువు తల్లుల ఖాతాల్లో జమ చేస్తున్నారు గౌరవ ముఖ్య. ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు యాభై ఆరు వేల నూట తొంభై నాలుగు
వాళ్ళ కుటుంబాల్లో వాళ్ళ కుమార్తెల వివాహానికి గౌరవప్రదంగా నిర్వహించుకోసం ఏర్పాటు చేసి హోదా కల్పించి వాళ్ళని ఎలిజిబిలిటీ చేసిన తీరులో చాలా చదువుని ఇంపార్టెన్స్ ఇచ్చినటువంటి విషయాన్ని కూడా పొందుపరుస్తూ ఈ దక్షిణాది రాష్ట్ర
మందికి అందించిన మొత్తం సాయం నాలుగు వందల ఇరవై ఏడు పాయింట్ రెండు ఏడు కోట్ల రూపాయలు. ఆ మైనారిటీల కుటుంబాల్లోని ఆడపిల్లల పెళ్లిళ్లకు వైఎస్ఆర్ కళ్యాణమస్తు షాది తోఫా ద్వారా గతిబాజా ఘనంగా మోగాలని, పేదలు తమ పిల్లలను చదివించి వారి వివాహాన్ని గౌరవప్రదంగా జరిపించేందుకు
పేద తల్లిదండ్రులు తమ పిల్లలను గొప్పగా చదివించి తమ పిల్లలను గౌరవప్రదంగా పెళ్లిళ్ళు ఆ తల్లిదండ్రులకు సహాయంగా ఉండే ఒక మంచి కార్యక్రమం ఈరోజు జరుగుతాం.
ఎస్సీలకు వసతి దీవెన ద్వారా గ్రాడ్యుయేట్లుగా చేయాలన్న సంకల్పం చివరకు మంచి ఫలితాలను ఇస్తుంది. జగనన్న ఆశీస్సు
ఆ తల్లికి ఆ పిల్లలను ఊరికే కాలేజీకి పంపిస్తే చాలు, అమ్మఒడి అనే పథకం వల్ల మంచి జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఆ ఇంటర్మీడియట్ కూడా చదివించే కార్యక్రమం దిశ.
వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ షాది తోఫా పథకం గొప్ప. అందరికీ నమస్కారం. ఐదో ఫేజ్ రిలీజ్ చేయటం అనేది చాలా అదృష్ట. ప్రజల యొక్క కుటుంబాల కుమార్తెల వివాహం ధైర్యంగా చేసుకోవడానికి ముఖ్యమంత్రి గారు చేసుకున్న మహోన్నత కార్యక్రమం భావిస్తూ అన్న ఒక విషయం, ఈ మధ్య బెంగళూరులో దగ్గర తీరు చూస్తా ఉంటే మీరు చేస్తున్నటువంటి ఈ గొప్ప విప్లవం, అమ్మఒడి కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, లేకపోతే ఈరోజు.
పెద్ద చదువులు చదవాలన్న తపనతో బాల్య వివాహాల నివారణకు వయసు నిబంధన పెడుతూ ఇంటర్ వరకు జగనన్న అమ్మఒడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వధూవరులకు పదో తరగతి తప్పనిసరి చేస్తూ జగనన్న పెట్టిన
సంవత్సరాలు వధువుకు వయసు ఉండాలి, వరుడుకు ఇరవై ఒక్క సంవత్సరాలు వయసు ఉండాలి అని చెప్పి ఇంకొక రెగ్యులేషన్ కూడా ఖచ్చితంగా మ్యాండేటరీగా ఇది ఖచ్చితంగా ఉండాలని చెప్పడం వల్ల జరిగే రెండో మంచి ఏమిటి అని అంటే, టెన్త్ ఒకవేళ ముందే అయిపోయినా కూడా, పదహైదో సంవత్సరంలోనో పదహారో సంవత్సరంలో టెన్త్ అయిపోయినా కూడా ఎలాగో పద్దెనిమిది సంవత్సరాల దాకా పెళ్లి అంతకన్నా ముందే జరిగితే ఈ స్కీమ్లోకి ఎలిజిబిలిటీ రాదు కాబట్టి ఎలాగో ప్రభుత్వం.
ఇట్రా, ముందు తిరుగు నువ్వు. ఆ, అది ఓకే అండి. మీరు లేదు, వాళ్ళు కనరాట్లా.
వాళ్ళకే తీస్వామి.
మళ్ళీ
ప్రతి సచివాలయం కాల్ చేసి ఎంత చేశారు అంటే ఒకసారి అప్డేట్ చేయండి. ఎంత ఏం పని చేస్తారు? షోరూమ్. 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 మీరు?
ఎంఏ చేశాను సార్.
ఆ.
PG MA.
Okay, ఏం చేస్తారు? డిగ్రీ. ఓకే. ఆ? డిగ్రీ. ఎక్కడ?
ఇక్కడ.
ఆ, ఏం చదివారు డిగ్రీలో? బీబీఏ. మీరు ఏం చదివారు? టెన్త్. ఏ ఊరమ్మా? తర్వాత మీరు? మీ ఏ ఊరమ్మా? సిహెచ్ సిహెచ్. మీరు? మద్రాలపాడు. ఏం చదివారు? ఆ?
ఫోటో తీయద్దు.
అయిపోయింది. ముందుకు ఎంతమంది ఇప్పుడు పనికి పనికి ఎవరు ఇంకా లేదు.
అయ్యగారు.
ట్రై చేస్తున్నావా? ఏం ట్రై చేస్తున్నావు? ఆ? బ్యాంక్. మీరు ఏం చేస్తున్నారు? ఆ? మీరు ఫార్మసిస్ట్ చేస్తున్నారా పని ఆల్రెడీ? ఓకే. మీరమ్మా? వైఎస్ఆర్ కళ్యాణమస్తు మరియు షాది తోఫా ఈ కార్యక్రమము ఫిఫ్త్ ఫేజ్ కార్యక్రమము ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి వారిలో తాడేపల్లి సీఎం క్యాంప్ ఆఫీస్ నుండి లాంచ్ చేయడం జరిగింది. దీంట్లో మన జిల్లాకి నాలుగు వందల పదహారు మందికి దాదాపుగా మూడు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు వాళ్ళు వాళ్ళ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. దీంట్లో మేజర్ I mean జంటలు జంటలు అందరూ కూడా ఎస్సీస్ అండ్ బీసీస్ ఉన్నారు. ఎస్టీస్ అండ్ మైనారిటీస్ కూడా ఈ నాలుగు వందల పదహారులో ఉండడం జరుగుతుంది. Highest amount one point two lakh for inter caste మ్యారేజెస్కి ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా ఎస్సీస్, ఎస్టీస్కి ఇవ్వడం జరుగుతుంది. And disabled, any kind of differently abled people ఉంటే వాళ్ళకి దాదాపుగా లక్షన్నర రూపాయలు కూడా వాళ్ళకి వాళ్ళు తల్లి మదర్ ఖా ఖాతాలో జమ అవ్వడం జరుగుతుంది. మనకి లాస్ట్ నాలుగు ఫేసెస్, ఈ ఫేస్తో కలిపి ఐదు ఫేస్కి తో మొత్తంగా చూస్తే పద్దెనిమిది వందల మందికి మనం ఇప్పుడు దాకా ఈ షాది తోఫా అండ్ కళ్యాణ మస్తు చేయడం జరి జరిగింది. దాంట్లో దాదాపుగా పద్దెనిమిది కోట్ల రూపాయలు మన జిల్లాలో మాత్రమే వివిధ తల్లి ఖాతాలో జమ చేయడం జరిగింది. ఇది చాలా చాలా ఒక మంచి కార్యక్రమం. ఎందుకంటే ఎప్పుడు ఒక ఆడపిల్లలు పుట్టిన వెంటనే వాళ్ళ తల్లిదండ్రులు ఒక భారంగా I mean ఆలోచన చేసిన ఒక టైంలో ఆడపిల్లలు అండ్ మగపిల్లలకు మధ్యలో ఉంటున్న డిస్క్రిమినేషన్స్ ఈవెన్ now unfortunately ఇప్పుడు కూడా ఉంటున్న ఒక సందర్భంలో ముఖ్యమంత్రి గారు ఇట్లాంటి ఒక ఉన్నత ఆలోచన ద్వారా ఈ మ్యారేజ్ అనే ఒక విషయము ఎట్లాంటి భారం కాదు, ప్రభుత్వము దాన్ని పూర్తిగా ఆ చొమ్మలు తీసుకుంటుంది అని ఒక విషయాలు ప్రజలకి చెప్పడము, వాళ్ళకి సహకారంగా వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళ అకౌంట్లో ఈ డబ్బులు జమ చేయడం చాలా చాలా సంతోషమైన విషయము. వాళ్ళకి చాలా I mean ఆదులుగా కూడా ఉంటుంది, సపోర్ట్గా కూడా ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ వాళ్ళ పిల్లలందరూ చూస్తే కూడా వచ్చిన జంతువులందరూ కూడా మినిమం టెన్త్ క్లాస్ నుండి డిగ్రీ అండ్ పీజీ చదవాల్సిన ఒక పరిస్థితి వచ్చారు. ఖచ్చితంగా ఈ చైల్డ్ మ్యారేజ్ అనే కార్యక్రమం కూడా మన జిల్లాలో ఇంకా ఎక్కువ సంఖ్యలో జరుగుతున్న ఒక నేపథ్యంలో లాస్ట్ టూ ఇయర్స్గా ఇది అన్నీ కూడా చాలా తగ్గుముఖం పడింది. Drastic reduction in child marriages చూడడం జరుగుతుంది. And enrolment of girl child కూడా మనం టెన్త్ టెన్త్ క్లాస్లో మాత్రం కాకుండా plus one plus two degree and other professional vocational ఎడ్యుకేషన్స్లో కూడా ఇంకా పెరిగిన ఒక విషయం కూడా ఇక్కడ చూడడం జరుగుతుంది. సో ఇట్లాంటి ఒక మంచి కార్యక్రమంకి ఈ ఈ కార్యక్రమం ఫస్ట్ ప్రవేశపెట్టేసి ఇక్కడ ఉంటున్న లబ్ధిదారులందరికీ కూడా ఇవాళ బెనిఫిట్ చేయడము చాలా సంతోషము. దీనికి ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి వారికి మరొకసారి ఇక్కడ వచ్చిన జంతువుల ద్వారా ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.